నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం. నియోజకవర్గంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా డ్రైనేజీ, మంచినీటి సదుపాయం, వీధి దీపాలు, రోడ్లు లాంటి కనీస సౌకర్యాలు కలిగించాలని cantonment chief executive officer Madhukar Naik ను కలుసుకుని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం అధ్యక్షులు మూల్య బోరుగా సంజీవ్ వినతి పత్రాన్ని అందజేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని, హైదరాబాద్ నగరం నడిబొడ్డున మురికివాడలో జీవిస్తున్న ప్రజల అవసరాలకు తగిన వసతులు, దీంతో పాటు ఇటీవల బొల్లారంలోని ఆసుపత్రిలో వైద్య సేవల కోసం వచ్చిన భార్యాభర్తల్లో ఒకరు భర్త చనిపోయారని, మరొకరు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని, ఆసుపత్రి వైద్యం కోసం వస్తే చెట్టు విరిగి మీద పడడంతో చనిపోవడం పట్ల ఆయన మాట్లాడుతూ, ఇలాంటి సంఘటనల్లో మృతి చెందిన కుటుంబాన్ని మంత్రులు గాని, నాయకులు గాని, అధికారులు గాని సందర్శించకపోవడం బాధాకరంగా ఉందని, వారికి వెంటనే నష్టపరిహారం చెల్లించి కంటోన్మెంట్ నియోజకవర్గంలో ప్రమాదకరంగా మారిన చెట్లను తొలగించి ప్రమాదాలు జరగకుండా చూడాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ప్రజల ఆకాంక్ష మేరకు నియోజకవర్గంలో నిత్యం తిరుగుతూ ప్రజల అవసరాలు తీరుస్తానని, ఉద్యమ స్ఫూర్తితో పని చేస్తానని ఆయన హామీ ఇచ్చారు.
తెలంగాణ పోలీసు ఉద్యమకారుని, తెలంగాణ ఉద్యమకారుల హక్కుల ఫోరాన్ని మరి స్థాపించినటువంటి రాష్ట్ర అధ్యక్షుడిని. ముఖ్యంగా ఈరోజు ముఖ్యంగా కంటోన్మెంట్లో ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా కూడా మొన్న పోటీ చేసిన మరి సికింద్రాబాద్ కంటోన్మెంట్ మరి CEO గారు, ముఖ్య కార్యనిర్వహణాధికారి గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ వినతి పత్రంలో మరి కంటోన్మెంట్ పరిధిలో గల 9 వార్డులకు సంబంధించి మరి ఆయా వార్డులలో 8 వార్డులకు సంబంధించి ఆయా వార్డులలో త్రాగునీటి సమస్య ఉన్నది. మరి చాలా వార్డులలో ఈరోజు డ్రైనేజ్ సమస్య ఉన్నది. తర్వాత చాలా వార్డులలో మరి స్ట్రీట్ లైట్స్ లేవు. మొత్తము నైట్ కరెంటు పోతే కరెంటు ఉన్నప్పటికీ కూడా మొత్తము చీకటిగా ఉంటున్నది. అదే కాకుండా మొన్న 2 రోజుల కింద రవీందర్ అనే వ్యక్తి మరి ఆసుపత్రికి వెళ్ళినటువంటి సందర్భంగా మరి ఎండిపోయినటువంటి చెట్టు వారి మీద కూలి మరి వారు చనిపోవడం జరిగింది. వారి సతీమణి గారు మరి సరళాదేవి గారు వారు తీవ్రంగా గాయాల పాలై వారు గాంధీ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా వీటన్నిటి సమస్య మీద మరి చర్యలు చేపట్టాలని CEO గారికి, ముఖ్య మరి కార్యనిర్వహణ అధికారి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వం రాష్ట్రంలో ఉంది, ప్రతిపక్ష పార్టీలు బీజేపీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఇతర పార్టీలన్నీ కూడా మరి ప్రజల తరపున సమస్యల మీద కొట్లాడాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.
ఏదో ప్రభుత్వం ఉన్నంత మాత్రాన కాదు. ఈరోజు స్పెషల్ పాలన నడుస్తూ ఉన్నది. ఈరోజు కేవలం ఈ సమయం.